హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన రెసిపీ వచ్చేసి chickenkurma. మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ కంటే ఈ కుర్మా అయితే చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అయితే వీడియో వచ్చేసి ముందుగా ఫ్రెష్గా కడిగి శుభ్రంగా చేసుకున్న చికెన్ తీసేసుకొని దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేషన్ చేసేసుకోవాలి. బాగా మసాజ్ చేయాలి. ఈ మూడు కలిపి ముక్కకి మసాజ్ చేసేసి పక్కన పెట్టుకొని ఒక మినిమం 40 మినిట్స్ వరకు నాననివ్వాలి. మనం మిగతా ప్రొసీజర్ అంతా చేసుకునే లోపు ఇదంతా నానిపోతుంది. చికెన్ అనేది ఉప్పు పసుపు పడితే తొందరగా నానిపోతుంది. ఇలా మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన చికెన్ అంతా మ్యారినేషన్ అవుతుంది కదా, ఈ మ్యారినేషన్ అయ్యేలోపు ఒక బేసిక్ మసాలా అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. కుర్మాకి ముందే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అయితే ఈ కుర్మాకి మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చెక్క, లవంగ, యాలుక, అలాగే ఇక్కడ జీలకర్ర ఉంది కదా, జీలకర్ర, బిర్యానీ ఆకు కూడా వేసి బాగా సన్నగా దోరగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇదే టైంలో ఒక 10 వరకు జీడిపప్పు గుండ్లను కూడా తీసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇవి సన్నగా ఒక 2 నిమిషాలు అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం మిరియాలు, ఒక 10 మిరియాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. మరి మిరియాలు ఎక్కువైతే ఏంటంటే ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి మిరియాలు అంత ఎక్కువ యాడ్ చేయొద్దు. అయితే ఇది కుర్మా కాబట్టి ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువగానే పడతాయి. ఇక్కడ నేను మీడియం సైజ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి 3 ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా స్లైసెస్లా కట్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మరీ మాడకూడదు, అలా అని మరీ తక్కువగా వేయకూడదు. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిందే కరెక్ట్గా. అలా వస్తేనే ఈ కుర్మా టేస్ట్ అనేది ఈ మసాలా ఫ్రై అవటంలోనే ఉంటుంది. అయితే ఇక్కడ స్పైసెస్ అన్నీ మనం చేసే చికెన్ క్వాంటిటీకి తగినట్లుగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక ఫ్రై చేశాను కదా నేను ఆనియన్స్ మసాలా, అవి మొత్తం ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెంగా, అంటే నాకు ఇక్కడ ఒక అరకప్పు వరకు పట్టాయి, అరకప్పు వాటర్ పోసేసి చాలా ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా ఫైన్గా పేస్ట్ అవ్వాలి. ఇప్పుడు అదే కళాయిలో మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసి ఒక నిమిషం వరకు ఇలా వేగనివ్వాలి. ఎప్పుడైతే ఒక నిమిషం వరకు వేగాయో అప్పుడు పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లిని కూడా యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మసాలాలతో పాటు ముందే వేస్తే అల్లం వెల్లుల్లి సరిగ్గా ఫ్రై అవ్వదు కాబట్టి ఇలా ఆయిల్లోని వేసాను. ఇలా అల్లం వెల్లుల్లి ఒక 2 సెకండ్ల పాటు ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి 1 టేబుల్ స్పూన్, అలాగే కారం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను నేను ఇక్కడ.
కారం అనేది అస్సలు మాడనివ్వకండి, బాగా లో ఫ్లేమ్లో పెట్టి ఒకసారి ఇలా కలుపుకోండి. ఆల్రెడీ నేను chicken మ్యారినేషన్ చేయడానికి 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. అయితే ఏదైతే ముందే మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న chicken ఉందో అది 40 మినిట్స్ వరకు నాకు టైం పట్టింది మసాలాలు ప్రిపేర్ చేసుకునే లోపు. ఆ మ్యారినేషన్ చేసిన chicken కూడా దీంట్లో వేసేసి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో అయితే బాగా నీళ్ళు అనేది ఊరుతుంది. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసి ఒక లిడ్ పెట్టేసుకొని కవర్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుతూ ఉండాలి. అప్పుడు చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి chicken అనేది ఉడుకుతూ ఉంటుంది.
చికెన్లో ఏదైతే వాటర్
వాటర్ ఉందో మనం యాడ్ చేసిన మసాలాలు మొత్తం chicken మొత్తం ఎగిరేలోపే chicken కూడా ఆల్మోస్ట్ మనకి కుక్ అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ లిడ్ ఓపెన్ చేస్తే మసాలాలన్నీ మంచిగా చికెన్కి పట్టి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి ఫ్రై అయ్యింది. chicken ముక్క కూడా తుంపితే తునిగే అంతలాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఒక టమాటోని, పెద్ద టమాటో ఒకటి తీసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసి ప్యూరీ యాడ్ చేసేసుకోవాలి. టమాటో ప్యూరీని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా కలుపుకొని మళ్ళీ ఒకసారి లిడ్తో కవర్ చేసేసి ఒక 2 సెకండ్ల తర్వాత మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి చూస్తే టమాటో కూడా బాగా చికెన్కి పట్టి ఇలా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత ఏదైతే మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నామో ఆనియన్స్ మసాలా అది కూడా యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలి చికెన్కి మొత్తం పట్టేటట్లు. ఎంత బాగా కలుపుకుంటే చికెన్లో అంత బాగా మిక్స్ అయిపోతుంది. టేస్ట్ కూడా మొత్తం ఈ మసాలా పేస్ట్ నుంచే వస్తుంది. అయితే తెలంగాణ స్టైల్ బగారా అన్నం ఉంటుంది కదా, దాంట్లో కానీ ఆంధ్ర స్టైల్ పులావ్లో కానీ ఈ కుర్మా అనేది ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. అంత బాగుంటుంది. నేనైతే ఆంధ్ర స్టైల్ పులావ్ చేశాను, దాంట్లో కాంబినేషన్గా ఇది ప్రిపేర్ చేశాను సండే రోజు. చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. ఇదిగోండి ఈ మసాలాతో కూడా కలిసి ఉడికిన తర్వాత కొంచెం గరం మసాలా, అలాగే బాగా ఫైన్గా చాప్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా కొంచెం తరిగి యాడ్ చేశాను లాస్ట్లో. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు అలా ఉడకనివ్వండి. ఏదైతే మనం లాస్ట్లో యాడ్ చేసామో గరం మసాలా అది కూడా ఈ కుర్మాకు పడుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే కొంచెం స్పైసీగానే ఉంది రెసిపీ అనేది, ఎందుకంటే నేను కారం కొంచెం కావాలనుకొని ఎక్కువ యాడ్ చేశాను.